నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో సర్వే నంబర్ రెండు వందల ఎనభై ఆరు, మూడు వందల ఇరవై రెండులో వెంచర్ చేసి నూట ముప్పై మూడు ఫ్లాట్లు అమ్మారు. ఇప్పుడు ప్రస్తుతం ఇల్లు కట్టుకొని ముప్పై ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. వెంచర్లో ఉన్న రోడ్డును సుమారు మూడు నెలల నుండి సత్తిరెడ్డి, వెంకట్రెడ్డి అనే వ్యక్తులు రోడ్డును మూసివేసి ఈ స్థలం నాది అని అక్కడ నివసిస్తున్న వారిని రాకపోకలు లేకుండా రోడ్డు లేక ఇబ్బంది కలిగిస్తున్నారని కాలనీవాసులు తూముకుంట మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా నిరసన కార్యక్రమం చేపట్టి తూముకుంట టీపీఓకు కలిసి వారి సమస్యను గత రెండు నెలలుగా చెబుతున్నా పట్టించుకోవడం లేదని, ఇకనైనా మా సమస్యకు పరిష్కారం చూపే విధంగా చూడాలని కోరారు.
ఉండాలని చెప్పారు
అది లేఅవుట్కి అప్రూవ్డ్ కాదు అది.
రోడ్ రోడ్ మీది కాదా సార్?
సార్ చెప్పేది నేను, లేఅవుట్ అప్రూవ్డ్ కాదు అది, లేఅవుట్ అప్రూవ్డ్ లేఅవుట్ కాదు.
సార్. సార్ ఈ ఈ ఉన్న సార్
మీరు రోడ్ అంటున్నారు కాబట్టి అందుకనే మేము లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నాం. ఎవరిది అనేది
కాదు సార్, రోడ్డు
యాక్చువల్లీ చూడండి, ఇది ఆల్రెడీ గవర్నమెంట్ ఉండాలని
ఆ లీగల్ ఒపీనియన్ వచ్చినాకనే తెలుస్తుంది.
గవర్నమెంట్దా మాదా సార్ చెప్పండి.
ఉన్నది రోడ్డు.
రోడ్డు గవర్నమెంట్దే ఉంటుంది కదా సార్, మా సొంతంగా ఎవరిదైతే ఉండదు కదా రోడ్డు అయితే.
సార్ రోడ్ రోడ్ గవర్నమెంట్ దాన్ని కాదు, అది రోడ్డు ఫార్మేషన్ అయిందని మీరు అంటుండ్రు, ఆయన అంటుండు ఆయన ల్యాండ్ అంటుండు. ఇప్పుడు ఎవరు డిసైడ్ చేయాలి అసలు?
మరి ఎన్ని సంవత్సరాలు ఎట్లా నడిచింది సార్? ఎన్ని సంవత్సరాలు ఎట్లా నడిచింది సార్?
లేఅవుట్ అయినప్పుడు చెప్పాలి ఆయన, లేఅవుట్ అయినప్పుడు చెప్పాలి కదా.
కానీ ఏదున్నా లీగల్గా ఉంటే టీపీఓ గారు దీనికి చర్య తీసుకోవాలని వాళ్ళే చెప్పారు. కమిషనర్ గారికి ఒకసారి మీరు సంప్రదించండి. నేను ఏమంటున్నా, కమిషనర్ మేడం మేడం ఆ రోడ్ ఉందా లేదా అని ఒకసారి అడగండి. ఆ మేడం గారే చెప్తారు. మేనేజర్ గారికి చెప్పినా వాళ్ళు అంటే ప్రతి ఒక్కరు చిన్న పిల్లలు అడిగినా రోడ్ అని చెప్తారు. కానీ సార్కి ఎందుకు ఎరికైతే లేదో మాకు అర్థమైతే లేదు సార్. ఇప్పుడు మీ అధికారిగా కమి
ఆ, మరి కోర్టు నుంచి ఆర్డర్ వచ్చినాక మీరు ఏం చేస్తుంటారు చెప్పండి?
ఆర్డరు మీ సార్ ఒక్క నిమిషం, నేను వినండి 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 సార్ వినండి, నేను చెప్పినాక మీరు మాట్లాడండి,
ఇరవై ఒకటి నుంచి ఏం చేస్తారు చెప్పండి?
రాలేదు సార్.
ఓకేనా సార్? ఇది ఇరవై పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి నాడు మున్సిపల్ కమిషనర్ తూముకుంట it's క్లియర్గా ఉన్నది రిపోర్టు, ఓకేనా? కోర్టు నుంచి వీళ్ళకు అంటే మున్సిపల్ ఆఫీస్కి వచ్చినట్టే కదా ఇది పేపర్. ఈ పేపర్ వచ్చినప్పుడు దీని మీద లీగల్గా వాళ్ళు రాంగ్ స్టెప్ వేసినప్పుడు వెళ్ళే అధికారం మీకు ఉంటుంది కదా
అంటే ఆర్డర్ ఇక్కడ ఉన్నది చదవండి ఫస్ట్.
సార్. ఆర్డర్ ఎవరు ముట్టుకోవద్దని సార్, ఆర్డర్
సార్ సార్ ఒకటి
మరి ఎవరు
ఉన్నది
మీరు నాటు మీ మీ
ముట్టుకున్నారు
వాళ్ళు అయినప్పుడు మీరు
కాదు పాసిబుల్ అయితే వీలైతే మీరు ఎంత తొందరగా తీసుకుంటే అంత బాగుంటుంది సార్. ఇది మీరు లోకల్ లీగల్ ఓపెన్ చేయడానికి కానీ మీరు రెండు రెండు
అవునా? లీగల్ ఒపీనియన్ కానీ నేనేం చేస్తా చెప్పండి? నేనే నేను పోయి నా
సార్
నెలలు జరుగుతుంది సార్.
నేనెందుకు జరుపుతా బా? ఆమె ఇవ్వాలి కదా లీగల్ ఒపీనియన్.
మీరు
మీరు ఒక్కసారి వచ్చి ఆ రోడ్డు చూడండి సార్, మా బాధ మీకు అర్థమైంది సార్.
సార్ అట్లా ఇప్పుడు పేపర్ మీద తప్ప మేము అక్కడ ఏముంది ఇక్కడ ఏముంది చూడం. పేపర్ మీద కరెక్ట్ ఉంటేనే పోతాం, ప్రొసీడ్ అవుతాం అంతే.
అవును సార్, పేపర్ ఉంది కదా సార్, పేపర్ ఉంది కదా సార్.
మీరు మీ ఇష్టం, మీరు చెప్పినట్టు నేనైనా వాళ్ళు చెప్పినట్టు నేనైనా.
లేదు సార్, ఎవరు చెప్పినట్టు పేపర్ మీద ఉంది కదా సార్.
సార్ మాకు ప్రతి ఒక్కళ్ళకు పర్మిషన్ ఉంది, ప్లాట్ రిజిస్ట్రేషన్ ప్లాట్.
సార్ Permission అనేది పర్మిషన్ అనేది ఓన్లీ అందులో ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ మీరు
పర్మిషన్ డాక్యుమెంట్లో అందులో రాసింది ఉంటాయి, చదవండి అవన్నీ.
ఏం లేదు సార్ అది.
ఒక్కసారి సార్ చూడండి.
ఈరోజు మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ తూముకుంట మున్సిపాలిటీలో ఏడో వార్డులో రెడ్డి కాలనీలో రోడ్డు కబ్జా అయ్యి సుమారు ఆరు ఆరు మాసాలు జరుగుతుంది. ఆరు మాసాల నుండి మున్సిపాలిటీ చుట్టూ ప్రజలు ఎన్నోసార్లు తిరిగారు. ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. సో అసోసియేషన్ సభ్యులందరూ అన్న మాకు సో ప్రాబ్లం ఉందని గత రెండు నెలల క్రితం నా దగ్గరికి వచ్చి ఆశ్రయించారు. దాన్ని తెలిసిన తర్వాత ఇమీడియట్లీ నేను కలెక్టర్ గారికి మరియు మున్సిపాలిటీ కమిషనర్ గారికి తెలపడం జరిగింది. సుమారు నేను అంటే ఫాలో అయ్యి రెండు నెలలు అయింది. పదే పదే ఎప్పుడు వచ్చినా మేము వాళ్ళ లీగల్ డిస్ప్యూట్ ఉంది, మేము లీగల్ ఒపీనియన్ తీసుకోవాలన్న అదే మాట చెప్తారు. కానీ దాంట్లో కోర్టు ఆర్డర్ ఉన్నాక రోడ్డుది not enter ఇవ్వాలని ఉన్నాక గిట దానికి ఎటువంటి స్పందన లేదు. ప్రజలు నిన్న గర్భిణీ స్త్రీ అక్కడికి రోడ్డు ఎక్కాలంటే చాలా ఇబ్బంది కాబట్టి సుమారు అక్కడికి పోవాలంటే ఒక చుట్టూ ఒక రెండు కిలోమీటర్ల దూరం చేసి వెళ్ళి చాలా ఇబ్బంది పడుతారు ప్రజలు, చాలా ఇబ్బంది పడుతారు ఆ రోడ్డు ఆక్యుపై చేసి. అయినా నేను దయచేసి ఏమంటున్నా మున్సిపాలిటీ అధికారులకు వీలైనంత తొందరగా ఆ ఒక రోడ్డు సమస్య తీర్చాల్సిందిగా కోరుతూ, ఇప్పుడు మా ముఖ్యమంత్రి వారు గారు హైడ్రా అనేటిది కనిపెట్టిరు. ఎన్నో విధాలుగా కబ్జా అయినటువంటి తీస్తురు. అదేవిధంగా మేము హైడ్రానికి ఆశ్రయిస్తాం. హైడ్రాతో హైడ్రా వారికి ఇంటిమేషన్ మా ప్రాబ్లం అనేటిది మనం చెప్పుకొని తెలియజేస్తున్నాము. ఇటువంటి హైడ్రా కార్యక్రమం హైడ్రా తెచ్చినందుకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మీ మా కాలనీ సభ్యుల మధ్య తీసుకొని హైడ్రాకి వెళ్తామని మీకు తెలియజేస్తాం.
ఉన్న రోడ్డు మాకు ఇప్పుడు కావాలి. ఆ రోడ్డు ఉన్న రోజులు బాగానే ఉంది. ఇప్పుడు రోడ్డు క్లోజ్ చేశారు. మా పిల్లలు స్కూల్ కానీ మేము హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది. మాకు మగవాళ్ళు ఇంటి దగ్గర ఉండరు. మేము ఆడవాళ్ళం ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలన్నా వెళ్ళాలన్నా అక్కడ ఆటోలు రావట్లేదు. ఏ బండి ఏ బండి రావడానికి పోవడానికి చాలా కష్టంగా ఉంది మాకు. వాళ్ళు మొత్తం క్లోజ్ చేసేసారు అక్కడ. మాకు మా రోడ్డు కావాలి. అవుతుందండి.
ఎవరు క్లోజ్ చేసారు?
ప్లాట్ ఓనర్ అనేసి సత్తిరెడ్డి గారు ల్యాండ్ ఓనర్ గారు ల్యాండ్ ఓనర్స్ అని
ల్యాండ్ ఓనర్స్ వాళ్ళు మాది ల్యాండ్ అనేది
ఈ మధ్య చాలా జాగా రేట్లు హెల్ప్ హైవి కాగానే
ఈ మధ్య రేట్ ఎక్కువ అయ్యేసరికి మొత్తం క్లోజ్ చేశారు. అది రెండు వేల పద్దెనిమిది పదిహేడు నుంచి నడుస్తున్నాము. మరి ఇప్పుడే ఎందుకు క్లోజ్ చేశారండి? ముందు నుంచి ముందే క్లోజ్ చేసుకోవచ్చు కదా. వాళ్ళదైతే వాళ్ళ ల్యాండ్ వాళ్ళు తీసుకోవాలంటే అప్పుడే క్లోజ్ చేయొచ్చు. అప్పుడు రోడ్డు ఇచ్చారు. మరి ఇప్పుడు సిక్స్ మంత్స్ బ్యాక్ మాకు ఎందుకు క్లోజ్ చేయాలి రోడ్డు? మా రోడ్డు మాకు ఇచ్చేస్తే చాలండి. మేము ఏం అడగట్లేదు, మా రోడ్డు మాకు కావాలి.
ఆ రోజు
పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు. కట్టుకున్న వాళ్ళం అక్కడ ఉంటున్నాం, స్టే చేస్తున్నాం. మాకు ఎంత ప్రాబ్లం ఉంటుంది చెప్పండి. డ్రైనేజ్ వస్తే వెనక్కి పంపించారు, వాటర్ వస్తుంటే వెనక్కి పంపించారు. మేము ఎలా ఉండాలి అక్కడ?
అందరూ ఉంటున్నారు కదా సిటీలో, మాకైతే ప్రాబ్లం అవుతుంది కదా. అలా ఏ డ్రైనేజ్ లేకుండా, వాటర్ లేకుండా, కరెంట్ లేకుండా ఎన్ని రోజులు ఉంటాం చెప్పండి. మాకైతే మాకు రోడ్డు కావాలి, ఫస్ట్ రోడ్డు కావాలండి మాకు. ఇది ఒక న్యాయం చేయండి చాలు.
ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. వెంచర్ చేసినప్పుడు అందరూ బాగానే ఉండి మాకు అమ్మారు. మేము పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకొని ఉంటున్నాం. ఒక ముప్పై కుటుంబాలు అక్కడ నివసిస్తున్నాయి. ఇంకో ముప్పై కుటుంబాలు కట్టడానికి రెడీగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ఆరు నెలల నుంచి రోడ్డు లేదనేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దీని గురించి కలెక్టరేట్లోను మరియు కమిషనర్ గారిని కలిసి కూడా మనం లెటర్లు ఇచ్చాము. హైడ్రాక్ కూడా వెళ్తున్నాం. దీనిపై స్పందించి అధికారులు తొందరగా మాకు సొల్యూషన్ చేయగలరని, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.